Palnadu జిల్లా వెల్దుర్తి మండలం కొత్త పుల్లారెడ్డిగూడెంలో రెవెన్యూ సదస్సులో పాల్గొన్న ఎంఆర్ఓ షేక్ బాషా, జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షులు కె వెంకటేశ్వర్లు నాయక్, టీడీపీ నాయకులు రేఖ్యా నాయక్, మల్లు నాయక్, హనుమంత్ నాయక్, అమీరియా నాయక్, గ్రామ విద్యా కమిటీ చైర్మన్ కిరణ్ మరియు మండల సర్వేయర్, ఆఫీస్ సిబ్బంది, వీఆర్ఓలు, వీఆర్ఏలు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు రెవెన్యూ సదస్సులు అనే ఒక కార్యక్రమాన్ని బాయ్ కూర్చోబాయ్ కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. అందులో భాగంగా మరి గ్రామాల్లో ప్రతి రెవెన్యూ విలేజ్లోనూ ఈ ప్రోగ్రాం కాకుండా ప్రతి పంచాయతీలోనూ ఏర్పాటు చేసుకున్నాము. అంటే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సమస్యలు ఇటువంటి సదస్సులు ఏర్పాటు చేసినప్పుడు మాత్రమే దృష్టికి వస్తాయనే నెపంతో ప్రభుత్వం వారు కూడా ప్రతి పంచాయతీలో ఏర్పాటు చేయమని చెప్పింది. అందులో భాగంగా ఈరోజు మీ గ్రామాన్ని సందర్శించడం అయింది. మరి ముఖ్యంగా ఏంటంటే భూ సమస్యలు ఉన్నటువంటి విషయంలో అంటే తండ్రి నుంచి వారసత్వంగా రావడం లాంటివి కానీ, లేదా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఒకళ్ళ పేరు ఒకళ్ళు ఎక్కించుకోవడం కానీ ఇలాంటి కొన్ని సమస్యలు గవర్నమెంట్ దృష్టికి వచ్చింది. అందులో భాగంగా ఈ సదస్సులు ఏర్పాటు చేసి అటువంటి కనుక ఈ సదస్సుల్లో అర్జీ ఇచ్చేస్తే కొన్నిటికి అంటే ఆర్పిపి గతంలో పట్టాదారు పాస్ పుస్తకం ఉండి అంటే వన్ బి నమోదై ఉండి పట్టాదారు పాస్ పుస్తకం రాకపోయినా కూడా మేము ఈరోజు అప్లికేషన్ తీసుకుని వెంటనే పరిష్కారం ఏర్పాటు చేస్తాము. అలాగనే డిఎస్ ఫెయిల్యూర్ లాంటి కేసులు ఉంటే అవి కూడా వెంటనే ఏర్పాటు చేస్తాము. భూ సమస్యలు అంటే సర్వే నెంబర్లు తేడా ఉండి ఒకళ్ళ భూమిలో ఒకళ్ళు ఉన్న సర్వే నెంబరు ఎగ్జాంపుల్ ఏ అనే దాంట్లో ఉండాల్సింది బి అనే దాంట్లో ఉంటాం నమోదు లాంటి చిన్న చిన్న విషయాలు ఉంటే సర్వే పెట్టుకున్నా కూడా మేము అటువంటి కూడా పరిష్కారం చేస్తాం ఇన్ టైంలో. విస్తీర్ణంలో తేడాలు ఉంటాయి. కొన్ని కొన్ని చోట్ల ఏమంటే రిజిస్ట్రేషన్ అధికంగా చేసుకోవటము సమస్యలు సృష్టిస్తూ ఉంటారు. వాస్తవానికి భూమి పైన ఉన్నటువంటి విస్తీర్ణం ఎంత ఉండాలా అనే విషయం పైన కూడా మీరు సర్వే సర్టిఫికేట్ కోసం అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఏదైనా కూడా ఈ నెల డిసెంబరు ఆరు నుంచి వచ్చే నెల ఎనిమిది వరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. ఇవాళ ఇవ్వడం కుదరకపోయినా కూడా తర్వాత అయినా ఇచ్చేదానికి అవకాశం ఉంది.
మీ వద్ద ఉన్నటువంటి ఇటువంటి సమస్యలు అంటే ట్వంటీ టూలో నమోదైన కావచ్చు, ఎల్ఈసి కార్డ్స్ కోసం కావచ్చు, డాటెడ్ ల్యాండ్ విషయాలు కావచ్చు, ఏదన్నా కూడా భూ సమస్యలు ఉన్న విషయాలు ఏమైనా ఉంటే కనుక మా దృష్టికి ఒక అర్జీ రూపంలో ఇస్తే ఇన్ టైంలో పరిష్కారం చేస్తామని ఈ యొక్క సందర్భాన్ని తెలియజేస్తూ, మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మేము మీ అందరికీ ఒక సందేశాన్ని వినిపించమని చెప్పేసి ఒక లేఖ ద్వారా వచ్చింది. అది మా సర్వేర్ బ్రహ్మయ్య చదివి వినిపిస్తున్నాను.